టీడీపీలోకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వైసీపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని బరిలోకి దించేందుకు అధిష్టానం నిర్ణయించింది. అయితే వేమిరెడ్డి నెల్లూరు పార్లమెంటు పరిధిలో 3 సీట్లలో మార్పులను సూచిస్తూ జగన్కు ఆ విషయాలను వెల్లడించారు. అయితే తన సూచన గురించి ఎవరూ పట్టించుకోవడం లేదనే కారణంగా టీడీపీలో చేరాలని నిర్ణయించుకొని చంద్రబాబుతో భేటీ అయ్యారు. విషయం తెలుసుకున్న వైసీపీ నేతలు ఆయన్ని బుజ్జగించేందుకు ప్రయత్నించారు. కానీ వేమిరెడ్డిలో ఎలాంటి మార్పు రాలేదు. నెల్లూరులో తన అనుచర వర్గం, సన్నిహితులతో మీటింగ్ పెట్టి వైసీపీలో తాను ఎదుర్కొన్న పరిస్థితులను చర్చించారు వేమిరెడ్డి. అయితే వారంతా కూడా సీఎం జగన్తో చర్చించిన తరువాత నిర్ణయం తీసుకోవాలని కోరారు. కానీ వేమిరెడ్డి మాత్రం అందుకు సిద్ధంగా లేకపోగా టీడీపీలోకి వెళ్లడానికి రంగం సిద్ధం చేసుకున్నట్టు సన్నిహితులు చెబుతున్నారు. వేమిరెడ్డి వైసీపీకి, ఆయన సతీమణి ప్రశాంతి టీటీడీ బోర్డుకు రాజీనామా చేస్తారని ప్రచారం సాగుతోంది. అయితే ఆయన టీడీపీ నుంచి నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గం అభ్యర్థిగా బరిలోకి దిగే అవకాశం కనిపిస్తోంది.